మమ్మల్ని ఇవాళ రాజకీయంగా ఎదగకుండా మా జాతి మొత్తాన్ని ఇవాళ నువ్వు బొంద పెడుతున్నావు. ఏ రకంగా కూడా ఇది న్యాయం కాదు. మా కన్నీరు ఉత్తగబోదు. నేను అంటున్నా కదా, నీకంటే కేసీఆర్ నయం అనే పరిస్థితి వచ్చింది. 3 రోజుల్లోనే పొలాలు ఎండిపోతున్నాయి, కరెంటు లేదు, దళిత బంధు లేదు, అదేంది రైతు బంధు లేదు, తులం బంగారం లేదు. ఏమయ్యా అవేంటి? కాదు కాదు, అయ్యో 2500 మహాలక్ష్మి అంట. ఏ లక్ష్మో, ఏ లక్ష్మి లేదు పేదోనికి. రియల్ ఎస్టేట్ వ్యాపారం జరుగుతుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులే ఇప్పుడు నీ దగ్గరికి వస్తున్నారు తప్ప ఎవడొస్తున్నా పేదోడు? ఏదో మాది ప్రజాపాలన అని పెద్ద పెద్ద మాట్లాడుతున్నారు. 3 రోజులు ఆ ప్రగతి భవన్ దగ్గర ఏదో పెట్టిర్రు, మూసుకొని పోయిర్రు. ఏడ జరుగుతుంది? ఏనాడు వచ్చాడు ముఖ్యమంత్రి గారు? ఏం పని ఉన్నది నీకు? ఏమీ లేను అని కూడా నేను ముఖ్యమంత్రి చేసినాం. కారణం యువకుడు, ఒక ప్రోగ్రెసివ్ ఐడియాలతో పోతాం అనుకున్నాం తప్ప నువ్వు ఫ్యూడల్ విధానంలో పోతున్నావు. దీన్ని మేము ఏ రకంగా సహించేది లేదు. ఏ ఒక్క స్కీమ్ కూడా ఇప్పటిదాకా నువ్వు కాన్సన్ట్రేట్ చేస్తలేవు. పైసలు లేవు, పైసలు లేవు. మరి పైసలు ఉంటే నువ్వెందుకా? పైసలు లేకున్నా చేయగలిగినోడే సమర్థుడు. ఇదేమి వ్యాపార సంస్థ కాదు కదా, ప్రజా సంస్థ. కాబట్టి వల్ల ముఖ్యమంత్రి గారికి ఒకటే ఈ సందర్భంగా.